హాయ్ ఫ్రెండ్స్, ఇది GO.E1ULIFE కంపెనీలో $10 స్లాట్, ఫస్ట్ స్లాట్ అనమాట ఇది. ఓకేనా? ఇందులో ఏంటంటే ఈ Plan అనేది, ఈ GO.E1ULIFE company plan అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఎక్కువగా ఇన్కమ్ సంపాదించుకునే పద్ధతిలో ఉంటుందన్నమాట. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ అనేది ఇందులో సంపాదించుకోవచ్చు. ఇదేంటంటే ఫస్ట్ you అనేది మనం ఏంటంటే మనం ఉన్నాం, ఓకేనా? మన కింద ఇద్దరు ఉన్నారనమాట. ఒకటో నెంబరు, రెండో నెంబరు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ కింద ఒకటో నెంబర్ కింద 3, 4 నెంబర్లు ఉన్నారు. రెండో నెంబర్ కింద 5, 6 నెంబర్లు ఉన్నారు. ఓకేనా? ఇవి ఎప్పుడైతే ఫుల్ అయినాయో, ఇది ఫుల్ అయిన తర్వాత మనకి ఏంటంటే ఏడో నెంబర్లోకి ఎప్పుడైతే ఎవరైనా కొత్త పర్సన్ వచ్చాడో అప్పుడు ఇమీడియట్గా మనకి $10 అంటే మనం $10 స్లాట్లో ఉన్నాం కాబట్టి $10 అనేది మనకు ఖచ్చితంగా మనకి ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లో మనకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఎనిమిదో దాంట్లోకి వచ్చిన పర్సన్ దగ్గర నుంచి ఇన్కమ్ వస్తుంది. అలాగే తొమ్మిదో దాంట్లో వచ్చిన పర్సన్ దగ్గర నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది. అలాగే 10వ దాంట్లో వచ్చిన పర్సన్ దగ్గర నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా 14వ పర్సన్ వరకు కూడా, 14వ నెంబర్ పర్సన్ వరకు కూడా ఇన్కమ్ అనేది మనకే వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఓన్లీ మనం కట్టింది ఓన్లీ 1400 రూపాయలు. అది లైఫ్లో వన్ టైం అనమాట. మళ్ళీ మళ్ళీ కట్టవలసిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ మన జేబు నుంచి రూపాయి తీసి కట్టవలసిన అవసరం లేదు. ఇది ఈ again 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 మీకు ఈ సర్కిల్ అనేది ఇలా కంప్లీట్ అవుతూనే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ ఒక్క సర్కిల్ కనుక మనకు ఫుల్ అయినట్టయితే మనకి ఐఎన్ఆర్లో ఒక సర్కిల్ కనుక మనకు ఫుల్ అయినట్టయితే మనకి ఏంటంటే $70 అనేది రావడం జరుగుతుంది. ఆ $70 అంటే మనకి ఐఎన్ఆర్లో చూసుకుంటే 7,000 రూపాయలు అనేది అవుతుంది అనమాట. ఈ 7,000 రూపాయలు అనేది జస్ట్ ఒక్క సర్కిల్ ఫుల్ అవుతే 7,000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా సర్కిల్ అనేది again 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 ఎన్నిసార్లు అయినా సరే ఫుల్ అవ్వచ్చు. ఎన్నిసార్లు ఫుల్ అయితే అన్ని 7,000 రూపాయలు అనేది మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ పెట్టేది ఓన్లీ మనం 1400 రూపాయలు, అదే ఓన్లీ ఒకేసారి అనమాట. ఒకేసారి పట్టి ఎన్నిసార్లు అయినా సరే మీరు ఇందులో ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? ఇది $10 స్లాట్ కాబట్టి $10 అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఇదనమాట ఈ Plan. ఈ Plan కానీ మీకు నచ్చినట్టయితే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు మాతో జాయిన్ అయ్యి మంచిగా మీరు ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. Thank you, thank you so much.